అవ్వా, కాకరకాయ పులుసు చేదు లేకుండా ఎట్ చేసావవ్వా?
చేశానమ్మా. పావని కాకరకాయలతో ఏదన్నా చేయమన్నది. ఈరోజు పండు కాకరకాయలతో పులుసు పెడుతున్నా. మా తోటలో అయితే బాగా పెద్ద పెద్ద కాయలు కాసిండాయి. చూడండి ఎంతెంత పెద్ద కాయలు. పులుసుకి పండు కాయలే బాగుంటాయి. చాకుతో ఈ బొబ్బరి తీసేయాలి పైన్నే. కాకరకాయ పైన తొక్కైతే క్లీన్ గా చేసేసాను. ఇప్పుడు కోసుకుందాం. ఇప్పుడు రౌండ్ గా కోసుకుందాం. ఈ లోపల గింజలు అయితే తీసేయాల. ఈ గింజలు పారేయబాకండి, ఎండబెట్టి మళ్ళా మొలేస్తే కాకర చెట్లు వస్తాయి. కాకరకాయలు అయితే రౌండ్ రౌండ్గా కోసేసిన. ఇప్పుడు నీట్గా కడుక్కుందాం. ఎర్రగడ్డ టమాటా సన్నగా దొరుక్కుందాం. పచ్చిమిరపకాయ 4 భాగాలుగా కట్ చేసుకుందాం. నూనె పోసుకుందాం. ఆవాలు మెంతులు జీలకర్ర వేసేస్తున్నా. కొద్దిగా కరివేపాకు, ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ వేసేద్దాం. కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఎర్రగడ్డలు తొందరగా వాడిపోతాయి. ఎర్రగడ్డలు వాడిపోయినాయి, టమాటాలు అయితే వేసేద్దాం. టమాటాలు కూడా బాగా వాడుకోవాల. టమాటాలు ఎర్రగడ్డలు బాగా వాడిపోయినాయి. మనం కోసిన కాకరకాయలు అయితే వేసేద్దాం. వీటిలోనే కాకరకాయలు బాగా ఫ్రై చేసుకోవాలా. కాకరకాయ వాడే లోపల చింతపండు పులుసు చేసుకుందాం. కొద్దిగా చింతపండు నీళ్ళల్లో వేసుకొని పిసుక్కోవాలా. మనం పిసుక్కున్న చింతపండుని వడకట్టుకుందాం. ఈ పులుసు అయితే పోసుకోవాలా. కాకరకాయ బాగా వాడిపోయింది. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అయితే వేసుకుందాం. ధనియాల పొడి కూడా వేసేద్దాం.
మనం కలుపుకున్న చింతపండు నీళ్ళు అయితే పోసేద్దాం. బాగా కలుపుకోవాలా. కొద్దిగా ఉప్పు తక్కువగా ఉంది, ఉప్పు వేసుకుందాం. కూర చిక్కబడ్డదాకా ఉడకబెట్టుకోవాలా. కాకరకాయ పులుసు బాగా మంచి వాసన వస్తుంది.
అవ్వా అవ్వా, ఏం చేస్తున్నావు అవ్వా?
నీకు ఇష్టమైన కాకరకాయ పులుసు చేసా, రా పావని తిందువా.
హై, కాకరకాయ పులుసా? ఒక్క పట్టు పెట్టేస్తావా? పెట్టు గవానా. అబ్బా వాసన అయితే భలే వస్తుందవ్వా, గుమగుమలాడుతుందా.
తిని చూసి ఎలా ఉందో చెప్పు పావని.
అవ్వా ఇప్పుడే అవ్వ స్కూల్ నుంచి వచ్చింది, బాగా ఆకలేస్తుంది అవ్వ, త్వరగా పెట్టవ్వా తింటాను.
అయిపోయిందమ్మా, ఇదిగమ్మా పెడుతున్నా, తిని చూసి ఎలా ఉందో చెప్పు.
సరే అవ్వా,
ఇదిగో పావని, తిని చూసి ఎలా ఉందో చెప్పమ్మా.
త్వరగా పెట్టవ్వా తింటాను. అవ్వా సూపర్ ఉందవ్వా. అవ్వా కాకరకాయ పులుసు చేదు లేకుండా ఎట్ చేసావవ్వా?
చేశానమ్మా. పావని, పచ్చికాయలు వేస్తే చేదు, పండుకాయలు వేస్తే చేదు ఉండదు.
అవ్వా అదేదో గాని తింటుంటే సరిగ్గా ఉందవ్వా. మీరందరూ మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా అవ్వ మజాక్క.